కర్నూలు పట్టణంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూం లో మైన్ డైమండ్ షో సందర్భంగా ప్రతి బంగారు ఆభరణాలు, రత్నాభరణాల తరుగు చార్జీలపై 30% తగ్గింపు, వజ్రాభరణాల, వజ్రాల విలువపై 30% తగ్గింపు ఉంటుందని, ఈ ఆఫర్ జూలై 13 నుండి జూలై 21 వరకు ఉంటుందని, ఈ అవకాశాన్ని కర్నూలు పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూం వినియోగదారుల చేత మైన్ డైమండ్ షో బ్రోచర్ ను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూం లో వినియోగదారులు కొనుగోలు చేయాలనుకున్న బంగారు ఆభరణాల విలువలో 10% ముందుగా చెల్లించి అడ్వాన్స్ బుకింగ్ సదుపాయాన్ని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూం కల్పించారన్నారు.
చూడండి మేడం. పెట్టేద్దామా? బ్రో.
అందరికీ నమస్కారం అండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కర్నూలు బ్రాంచ్ లో మనకి ఈరోజు డైమండ్ షో లాంచ్ చేయడం జరిగింది. మన ఈ డైమండ్ షో వచ్చేసి జూలై 13 నుంచి 21st వరకు అవైలబుల్ ఉందండి. సో మనకి డైమండ్ షో సందర్భంగా మనకి ఇక్కడ అన్ని వజ్రాభరణాల మీద అప్ టు 30% డిస్కౌంట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మన ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఈ ఆషాఢం ఆఫర్ కూడా మనకు ఈ మంత్ 27th వరకు ఉందండి. ఈ ఆషాఢం ఆఫర్ లో మనకు
మన కర్నూలు నగరంలో మరొకసారి మన మలబార్ గోల్డ్ కర్నూలు వాళ్ళు మరొకసారి మనకి మంచి ఆఫర్లతో మన ముందుకు తెచ్చారు ఈ యొక్క డైమండ్ షోని. ఈ జూలై 13th నుంచి 21st వరకు ఈ షో జరుగుతుంది. కావున నా పట్టణ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ డైమండ్ షో యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి అప్ టు 30% ఆఫ్ డిస్కౌంట్ అనేది మనకి అవైలబుల్ ఉంది. అంతేకాకుండా ఈ డైమండ్ షో మరి ఒక ఆఫర్లు ఏంటి అంటే 100% బ్యాక్ టు బ్యాక్ వాల్యూ ఉంది. అంతేకాకుండా దీనికి ఐజిఐ సర్టిఫికేషన్ కూడా మనకి అందుబాటులో ఉంది. ఇంకా ఈ డైమండ్ షో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని అన్ని రకాల ఆర్నమెంట్స్ ని మనకి అందిస్తున్నారు మన కర్నూలు మలబార్ గోల్డ్ వాళ్ళు. చిన్న ఆర్నమెంట్ నుంచి
హలో, హాయ్ అందరికి. సో మలబార్కి వచ్చాము ఈ రోజు. సో రేపటి నుంచి డైమండ్ షో స్టార్ట్ అవబోతుంది. 13th నుంచి 21st వరకు ఉంటుంది. సో ఇప్పుడు ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి. ఆషాఢం ఆఫర్ కూడా స్టార్ట్ అయింది. సో తప్పకుండా రండి, అందరూ ఫ్యామిలీతో పాటు రండి. అండ్ నేను కలెక్షన్ పర్సనల్ గా చూసాను, నాకు చాలా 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 నచ్చింది. అండ్ మేకింగ్ చార్జెస్ లో కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయని విన్నాను. So definitely visit Malabar and then purity and quality అనేది మీకు తెలిసే ఉంటుంది. And along with this certification కూడా అవైలబుల్ ఉంటుంది. సో తప్పకుండా రండి 13th నుండి 21st వరకు. మళ్ళీ లేట్ అవుతే ఆఫర్స్ మిస్ అవుతారు మీరే, <laughs> జాగ్రత్త. Thank you.